హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో హోటల్లో చేసే పూరి కుర్మాను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఒకసారి చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారండి, అంత బాగుంటుంది. ఒకసారి ఈ స్టైల్లో poori curry చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా ఈ పూరి కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోండి. శనగపిండి వేసుకున్న తర్వాత కొన్ని అంటే ఒక అరకప్పు వరకు నీళ్ళని వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ శనగపిండిలో ఉండలు అనేవి లేకుండా చక్కగా ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు టీ స్పూన్ల వరకు పచ్చెనపప్పు వేసుకొని ఈ పచ్చెనపప్పు వీటన్నిటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగాయి కదా. ఇప్పుడు మనం సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక రెండు ఉల్లిపాయలు, ఒక రెబ్బ కరివేపాకు, అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక క్యారెట్ని కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్లుగా చూసి యాడ్ చేసుకోండి. మీ మనం దీనిలో కారం అనేది యాడ్ చేయమండి, ఓన్లీ పచ్చిమిర్చితోనే మనకి కారం టేస్ట్ అనేది వస్తుంది. మీరు కావాలంటే ఎండుమిర్చిని కూడా దీనిలో యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకొని బాగా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అలాగే ఇవన్నీ కూడా మరీ ఎర్రగా వేయించుకోకూడదు. ఇవి లైట్గా సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. ఎక్కువ మగ్గిపోతే మనకి కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది. దీనిలోకి ఒక రెండు కప్పుల వరకు నీళ్ళని వేసుకోవాలి. అంటే సుమారుగా నేను ఇక్కడ ఒక పావు లీటర్ వరకు నీళ్ళని వేసుకున్నాను. నీళ్ళు వేసుకున్నాక దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. లేదంటే మీ టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. దీనికోసం ముందుగానే ఒక మూడు బంగాళదుంపల్ని ఇలా ఉడికించి పెట్టుకోండి. నీళ్ళు బాగా తెరిలేటప్పుడు మనం కలుపుకున్న శనగపిండి మిశ్రమాన్ని కూడా దీనిలో వేసుకోవాలి. ఆ తర్వాత ఉడికించుకున్న బంగాళదుంపల్ని అక్కడక్కడ ముక్కలు ఉండేలాగా మ్యాష్ చేసుకోవాలి. కావాలంటే కొన్ని ముక్కలుగా కట్ చేసుకుని కొన్ని మెత్తగా చేసేసుకొని వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్లుగా ఉప్పు కనుక సరిపోకపోతే ఉప్పుని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు నీళ్ళని కూడా వేసుకుని మరొకసారి బాగా కలపాలి. మనకి ఇప్పుడైతే ఇది పలుచగా ఉందండి. కొంచెం సేపు అయ్యాక ఇది కొంచెం చిక్కబడుతుంది. మనం శనగపిండి అలాగే బంగాళదుంప వేసాం కదా, కొంచెం గట్టిపడిపోతుంది. దీనిపైన మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. ఇక్కడ నేను ఐదు నిమిషాల తర్వాత మూత తీసానండి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపించినట్లుగా ఉంటే సరిపోతుంది, మరీ చిక్కబడాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం ఒక ఐదు నిమిషాలు ఆగాక మరి కొంచెం గట్టిపడుతుంది. ఈ కన్సిస్టెన్సీలోనే మనం ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ అవుట్ చేసుకోవచ్చు.
కావాలంటే మీరు నిమ్మరసం కూడా కొంచెం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత లైట్గా నిమ్మరసం యాడ్ చేసుకోండి, అది కూడా బాగుంటుంది ఇష్టమైన వాళ్ళు. అంతేనండి, poori curry రెడీ అయిపోయింది. వేడివేడిగా పూరీలోకి ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఈ పూరీ కర్రీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.